Audio Jungle. Audio Jungle.
Hi అందరికీ, అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే కట్టెల పొయ్యి మీద నాటుకోడి అయితే నేను వండి చూపిస్తాను మీ అందరికీ. దానికోసం అయితే నేను ఒక కోడిని అయితే తీసుకున్నాను, అది కూడా నాటుకోడి. ఇదివరకు ఒక వీడియోలో మీ అందరికీ చేసి చూపించాను నాటుకోడి చేయడం ఎలాగో, అది కట్ చేయడం ఎలాగో, అది కూడా చూసారు కదా. ఇప్పుడైతే ఈ కర్రీ అయితే నేను రెడీ చేయబోతున్నాను. దానికోసం నేను కట్టెల పొయ్యి మీద ఒక గిన్నె అయితే పెట్టాను. ఈ గిన్నె అయితే మాడిపోకుండా ఉండాలని కింద అయితే కొంచెం మట్టి సర్ఫ్ అది అయితే రాసాను. ఎప్పుడు మనం ఏంటంటే మనం కట్టెల పొయ్యి మీద కర్రీస్ చేయం కాబట్టి గిన్నెలు మాడిపోతే చాలా బాధగా ఉంటుంది. కాబట్టి తొందరగా వదలాలంటే ఇలా చేస్తే తొందరగా ఈజీగా వదిలిపోతుంది ఆ మసి. ఇప్పుడైతే నేను గిన్నె పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. ఎప్పుడైనా సరే కట్టెల పొయ్యి మీద ఏ కర్రీ వండుకున్నా నాన్ వెజ్ చాలా టేస్ట్గా వస్తుంది. అందులోకి నాటుకోడి అనేసరికి చాలా టేస్ట్గా ఉంటుంది కట్టెల పొయ్యి మీద చేసుకుంటే. నేనైతే ముందైతే ఉల్లిపాయలు వేసుకుని వేయించుకున్నాను. దీంట్లో అయితే కొంచెం కళ్ళుప్పు వేసుకున్నాను బాగా వేగడానికి. ఉల్లిపాయలు ఎప్పుడైనా సరే ముందు ఫ్రై అవ్వాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను. కళ్ళుప్పు అనేసరికి ఏంటంటే మనం ఏ కర్రీ అయినా సరే కొంచెం కళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనకి ఇప్పుడు ఏంటంటే చాలామంది సాల్ట్ వాడుతున్నారు, అలా కాకుండా అప్పుడప్పుడు ఒక్కొక్కసారి మీరు కళ్ళుప్పు కూడా వాడుతూ ఉండండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత నేనైతే చికెన్ మొత్తం వేసేసుకున్నాను దీంట్లో. ఇప్పుడు చికెన్ వేసుకున్న తర్వాత కాసేపు అలా మగ్గబెట్టాలి. ఎప్పుడంటే మనం ఈ చికెన్ వేసుకున్న తర్వాత పొయ్యి అయితే ఎక్కువ కూడా మండనివ్వకూడదు, ఎందుకంటే కర్రీ అయితే మాడిపోతుంది. అలాగే స్లోగా ఉంచుకొని కొంచెం పొయ్యి ఎక్కువ మండనివ్వకుండా తక్కువ మంటలోనే నేనైతే ఉంచి ఈ కర్రీని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా దీంట్లో వేసేసాను నేనైతే. ఎప్పుడు కూడా మార్కెట్ నుంచి తెచ్చుకున్న అల్లం పేస్ట్ కన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే కర్రీస్కి చాలా టేస్ట్గా ఉంటాయి. కొంచెం కష్టమైన పర్వాలేదు, అల్లం తెచ్చుకుని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి ఎవరైనా సరే. మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వడమే దీన్ని, అది కూడా తక్కువ మంటలో మగ్గనివ్వడమే. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లో పసుపు, కారం. కారం వచ్చేసరికి మనం ఇది కూడా ఎండుమిర్చి కనుక్కొచ్చి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న కారం అయితే chicken curry కానీ మటన్ కర్రీ కానీ చేపల కర్రీ కానీ చాలా టేస్ట్గా వస్తుందండి. ఏ మాటకా మాట చెప్పుకోవాలి, మనం ఎప్పుడు కూడా ఇంట్లోనే కారం ప్రిపేర్ చేసుకోవాలి, నిల్వ చేసుకుని ఉంచుకోవాలి. మార్కెట్ నుంచి చాలామంది అయితే కారం అయితే కొనుక్కు తెచ్చుకుని వాడుకుంటారు కర్రీస్లో. ఆ కారం హెల్త్కి మంచిది కాదు, అలాగే టేస్ట్ కూడా బాగోదు. కాబట్టి ఎవరైనా సరే కారం కూడా వీలైనంత మట్టుకి మీరు ఇంట్లోనే ప్రి ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడైతే వాటర్ పోసుకున్న తర్వాత ఇది స్లో స్లోగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఉడికిన తర్వాత ఇది కూడా నేను మసాలా అయితే మిక్సీ పట్టేసాను. మొత్తం మిక్సీ పట్టేసుకున్న మసాలా అయితే తీసుకొచ్చి కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టి దీన్ని ఉడకనిద్దాము బాగా. చూస్తారు కదా కర్రీ అయితే ఎలా కనపడుతుందో. ఓకే, ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టి ఉడకనిద్దాం కర్రీని. ఓకే, ఆ తర్వాత నేనైతే ఇంట్లోనే వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే నాటుకోడి బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం chicken curry చేసుకుంటే మ్యాక్సిమం మనం చాలాసార్లు కూడా బిర్యానీ చేసుకుంటాం. ఇదైతే ఇంట్లో రెడీ చేస్తాను. చూసారు కదా, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం దీనిపైన కొత్తిమీర అయితే చల్లేసుకుని దీన్ని అయితే అలా ఉంచేయడమే. ఓకే, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.